హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా పనిచేస్తున్న వాలంటీర్లకు సంబంధించిన జీతాల పెంపుకు సంబంధించి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మంది వాలంటీర్లను తొలగించినట్లు కూడా సమాచారం రావడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ప్రజలకు అందజేసే ప్రభుత్వ పథకాలకు సంబంధించి అలాగే ప్రభుత్వం నుంచి పేమెంట్ అనేది విడుదల చేయాలన్నా వారికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేయాలన్నా ప్రతి దానికి తప్పనిసరిగా వాలంటీర్లను అయితే ముఖ్యంగా వారైతే ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క వాలంటీర్లకు సంబంధించి జీతాల పెంపుకు సంబంధించి వాలంటీర్లు గత ఐదు సంవత్సరాలుగా అడుగుతూనే ఉన్నా దీనికి సంబంధించి వాలంటీర్ల జీతాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక స్పష్టత అయితే ఇవ్వడం జరిగింది. వాలంటీర్ల జీతాలు అనేది పెంచము, దీనికి సంబంధించి వారు సేవా దృక్పథంతో పనిచేస్తున్నారని గతంలోనే ముఖ్యమంత్రి గారు అయితే తెలియజేయగా, తాజాగా వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే వాలంటీర్ల జీతాలు అనేది పెంచబోతున్నట్లు, వారి యొక్క జీతాలు అనేది ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలకు పెంచే అవకాశం. దీనికి సంబంధించి అన్ని అనుకూలంగా కనుక ఉన్నట్లయితే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు అంటే రేపటి రోజున డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన అధికారికంగా ప్రకటించబోతున్నట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ అయితే రాలేదు. కొన్ని వార్తాపత్రికల్లో మాత్రం ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఒకవేళ దీనికి సంబంధించి రెండు కారణాలు అయితే ఉన్నాయి. అంటే వాలంటీర్ల జీతాలు అలాగే వీరికి సంబంధించి పర్మనెంట్ చేయాలని కూడా కొంతమంది వాలంటీర్లు అయితే అడుగుతుండగా, ముఖ్యంగా పర్మనెంట్ కనుక చేసినట్లయితే వీరి యొక్క జీతాలు అనేది పెంచేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాలంటీర్ను నియమించినప్పుడే వారి దగ్గర నుంచి అధికారికంగా పత్రాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే సంవత్సరం రోజుల పాటు వీరైతే పనిచేయాల్సి ఉంటుంది. వీరిని ఎప్పుడైనా తొలగించవచ్చని వారి దగ్గర నుంచి అగ్రిమెంట్ అయితే తీసుకోవడం జరిగింది. అయితే మనకు ఈ సంవత్సరం ఎనిమిది నెలలతో ఈ యొక్క అగ్రిమెంట్ అయితే పూర్తి కావడం జరిగింది. ప్రస్తుతానికి ఈ యొక్క అగ్రిమెంట్ అనేది పొడిగించారా లేదా అనే దానికి సంబంధించి ఎటువంటి స్పష్టత అనేది లేదు. కాబట్టి ఒకవేళ వాలంటీర్లను కనుక పర్మనెంట్ కనుక చేసినట్లయితే వీరి యొక్క జీతాలు అనేది పెంచేదానికి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అలాగే వీరి యొక్క జీతాలు కనుక పదివేలకు కనుక పెంచినట్లయితే వీరిని పర్మనెంట్ అనేది చేయకపోవచ్చు. ఈ యొక్క రెండిట్లో ఏదో ఒక దానికి సంబంధించి రేపటి రోజున న్యూస్ అనేది రావచ్చు. ఈ రెండు కనుక జరగకపోయినట్లయితే మాత్రం తప్పనిసరిగా వాలంటీర్లకు ప్రస్తుతం ఎంతైతే ఐదు వేల రూపాయల జీతాలు అనేది ఇస్తున్నారో అదే ఐదు వేలతో మీరైతే కంటిన్యూ అనేది అవ్వాల్సి ఉంటుంది. ఈ జనవరి కనుక పోయినట్లయితే మాత్రం ఎలక్షన్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ఆ తర్వాత వాలంటీర్లకు సంబంధించి జీతాలకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది వాలంటీర్లకు అయితే ఉండకపోవచ్చు. ఏదైనా కనుక డిసిషన్ కనుక తీసుకున్నట్లయితే ఈ రెండు వారాల్లో కనుక తీసుకున్నట్లయితే మాత్రం వాలంటీర్లకు జీతాలు అనేది పెంచేదానికి అవకాశం అనేది ఉంటుంది. ఇకపోతే వాలంటీర్లను తొలగింపుకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్న వాలంటీర్లు ఉన్నారో అటువంటి వారందరినీ యాభై వేల మందిని తొలగించినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఓటర్ల విషయంలో కావచ్చు లేదా వివిధ పథకాల విషయంలో కావచ్చు, వివిధ కారణాల కారణంగా ఎవరైతే ప్రభుత్వానికి సహకరించలేదో అటువంటి వారందరికీ సంబంధించి దాదాపుగా యాభై వేల మందిని తొలగించినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. అయితే ఎన్నికల కమిషనర్ కూడా తాజాగా ఒక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ఎన్నికల విధుల్లో తప్పనిసరిగా వాలంటీర్లు అయితే పంపించవద్దు, వారిని కనుక ఎవరైనా సరే వాలంటీర్ల యొక్క విధుల్లో కనుక ఉన్నట్లయితే వారిని వెంటనే తొలగించాలని కూడా సమాచారం అయితే గతంలో రావడం జరిగింది. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే రేపటి రోజున వాలంటీర్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అనేది ఉండకపోవచ్చు అని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ ఉన్నట్లయితే మాత్రం శాలరీకి సంబంధించి మాత్రం అప్డేట్ అనేది ఉండేదానికి చాలా వరకు అవకాశాలు అనేది ఉన్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగింది.